hernia అనేది నార్మల్గా ఏదైనా ఒక అంటే పొట్టలో ఉన్న కంటెంట్ కానీ ఎక్కడైనా ఒక కంటెంట్ కానీ అందులోంచి బయటకు వచ్చినప్పుడు దాన్ని hernia అంటారు అనమాట. న్యాచురల్గా న్యాచురల్ డిఫెక్ట్స్ అనేవి మూడు ఉంటాయండి. ఒకటి పొట్ట దగ్గర, బొడ్డు దగ్గర, రెండోది ఏంటంటే రెండు ఇంగ్వైనల్ ఏరియాలో. ఈ రెండు న్యాచురల్ డిఫెక్ట్స్ అండి. ఈ న్యాచురల్ డిఫెక్ట్స్ దగ్గర మనం సామాన్యంగా హెర్నియాలు చూస్తుంటాం. అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే మనకి ఎక్కడైనా మనం ప్రీవియస్ ఘాట్లు పడినా, అంటే ముందు ఏమైనా ఆపరేషన్ జరిగినప్పుడు అలాంటి ఏరియా కూడా వీక్ పాయింట్స్ అవుతాయి కాబట్టి ఏదైనా ప్రెసిపిటేటింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు అలాంటి ఏరియాలు కూడా మనం నార్మల్గా ఈ ఏరియాలో హెర్నియాలు చూస్తుంటాం. ఈ కారణాల గురించి వస్తే అనమాట చాలా రకాల కారణాలు ఉంటాయి. ముఖ్యంగా first first and foremost congenital అంటే అంటే ఫ్యామిలీస్లో రన్ అయ్యే హెర్నియాలు అనమాట. అంటే ఇండైరెక్ట్ హెర్నియాలు అనేవి ఫ్యామిలీలో రన్ అవుతుంటాయండి. యాక్చువల్గా చిన్నపిల్లల్లో వాటిలో బీజాలు అనేవి బయటకు వచ్చినప్పుడు ఆ రంధ్రం ఏదైతే ఉంటుందో బయటకు వచ్చిన హోల్ అది క్లోజ్ అయిపోతుంది. ఆ క్లోజ్ అయిపోకుండా కొన్ని మందిలో ఏంటంటే ఓపెన్ గానే ఉంటుంది అనమాట. ఓపెన్ గా ఉన్నప్పుడు లోపల నుంచి బయటకు వచ్చిన ఏదైతే దారి ఉందో ఆ దారి నుంచి పేగులు బయటకు రావడం అనేది మొదలవుతాయి. అలాంటప్పుడు దాన్ని ఇంగ్వైనల్ hernia అంటారు. అది పీడియాట్రిక్ hernia. దాని తర్వాత ఏంటంటే నార్మల్ గా obesity obesity is the most common cause అనమాట. అంటే ఇప్పుడు మనం నార్మల్ గా మనం పొట్టలో ఉన్న కండరాలకు పట్టుతో ఉంటుంది. ఆ పట్టుతో అనేది మనం ఈ ఫ్యాట్ అనేది డిపాజిషన్ వల్ల ఆ పట్టుతో అనేది లూజ్ అయిపోతుంది అనమాట. అంటే మజిల్స్ వీక్ అయిపోతాయి. వీక్ అయినప్పుడు నార్మల్ గా ఉన్న ఆరిఫైసెస్ లో అంటే ఎక్కడైతే వీక్ పాయింట్స్ ఉన్నాయో ఆ వీక్ పాయింట్ అప్పుడు ఓపెన్ అవుతాయి అనమాట. చిన్న రంధ్రం కింద ఏర్పడి లోపల పేగు కానీ కొవ్వు కానీ ఆ ఏరియాలో వస్తుంది. మూడోది స్మోకింగ్, అంటే స్మోకింగ్ అండ్ ఆల్కహాల్. వీటి వల్ల ఏంటంటే నార్మల్ గా వీటి వల్ల కండరాలు అనేవి బలహీనపడతాయి. బలహీనపడినప్పుడు ఈ హెర్నియాలు అనేవి మనం తరచుగా చూస్తుంటాం అనమాట. ముఖ్యంగా ఈ మూడు నాలుగు హెర్నియాలు. ఫోర్త్ కామన్ కాజ్ ఏంటంటే వెయిట్ లిఫ్టింగ్ అనమాట. నార్మల్ కన్నా ఎక్కువ బరువు ఎత్తినప్పుడు ఈ పొట్ట దగ్గర ఉన్న వీక్ పాయింట్ల దగ్గర, అంటే ముందు ఆపరేషన్ అయిన దగ్గర లేకపోతే ఈ బొడ్డు దగ్గర ఇంగ్వైనల్ ఏరియాస్ లో ఇలాంటి కారణాల వల్ల మనకి వెయిట్ ఎక్కువ అవడం వల్ల ఈ హెర్నియాలు అనేవి బయటకు వస్తుంటాయి. ఫీమేల్స్ లోకి వస్తే ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ వల్ల నార్మల్ గానే ఆ పొట్ట స్ట్రెచ్ అవ్వడం వల్ల కండరాలు అనేవి బలహీన పడతాయి కాబట్టి ఆ బలహీన పడిన ఏరియాలో ముఖ్యంగా బొడ్డు దగ్గర చాలా మంది గమనిస్తుంటారు, ఆ కండరాలు బలహీనపడి ఉబ్బు కింద తయారవడం, లోపల ఉన్న ఏదైనా పేగులు కానీ అవన్నీ దగ్గినప్పుడు బయటికి రావడం జరుగుతుంటాయి అనమాట. ఇవి మోస్ట్ ఆఫ్ కామన్ కాజులు అండి hernia. హెర్నియాలో నాలుగైదు రకాలు ఉంటాయండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే బొడ్డు దగ్గర ఉన్న హెర్నియాని అంబిలికల్ hernia అంటారు. రెండు ఇంగ్వైనల్ గజ్జల ఏరియాలో ఉన్న మగవాళ్ళలో ముఖ్యంగా ఇవి ఇంగ్వైనల్ hernia అంటారండి. థర్డ్ ఏంటంటే ఇప్పుడు ముందు ఎక్కడైనా ఆపరేషన్ అయితే అదే ఏరియాలో మనకి వీక్ పాయింట్ అనేది ఏర్పడుతుంది. ఈ వీక్ పాయింట్ దగ్గర ఏదైనా పేగులు కానీ బయటకు వస్తే దాన్ని ఇన్సిషనల్ hernia అంటారు. మూడోది ఎక్కడైనా మనకి ఊపిరితిత్తులకి పొట్టకి మధ్యలో ఒక అడ్డు కూడా ఉంటుంది, డయాఫ్రమ్ అనేది. ఈ డయాఫ్రమ్ అనే ఏరియాలో చిన్న రంధ్రంలాగా పడినా లేదా ఎక్కువ దగ్గుతున్నా ఇలాంటి ఉన్న వాళ్ళు ఏమవుతుందంటే ఆ చిన్న రంధ్రంలాగా పడి ఈ పొట్టలో ఉన్న పేగులు ఊపిరితిత్తుల్లోకి మనకి పై వరకు వస్తుంది అనమాట. దాన్ని డయాఫ్రమాటిక్ hernia అనేది.
నాలుగోది ఏంటంటే ఇన్ఫాంటైల్ hernia, అంటే చిన్నపిల్లలు చూసే హెర్నియాని ఇన్ఫాంటైల్ hernia అంటారు. ముఖ్యంగా ఈ నాలుగైదు హెర్నియాలు తరచుగా చూస్తుంటాం. ముఖ్యంగా hernia ఒక లక్షణాలు ఫస్ట్ ఇనీషియల్ స్టేజెస్ లో యాక్చువల్గా ఒకటి రెండు మూడు స్టేజ్లు ఉంటాయి. ఈ ఇనీషియల్ స్టేజెస్ లో మనకి చిన్న డిస్కంఫర్ట్, అంటే బొడ్డు దగ్గర ఏదో ఇబ్బందిగా ఉంది, లేకపోతే చిన్న గజ్జల ఏరియాలో చిన్నగా ఏదో మనకి వాపులాగా తగులుతుంది, లేకపోతే చిన్నగా పెయిన్ అనేది ఏదైనా రావడం. ముఖ్యంగా ఏంటంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉండదు, కానీ సాయంత్రం ఎక్కువ శ్రమ చేసినప్పుడు ఈ నొప్పి అనేది ఎక్కువ అవుతుంటుంది, అలా స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఏమవుతుందంటే వాపు కింద ఏర్పడుతుంది అనమాట. ఎక్కువ పని చేసినప్పుడు, ఎక్కువ నుంచున్నప్పుడు ఒక వాపు కింద బయటకు రావడం, మళ్ళీ రిలాక్స్ అయినప్పుడు పడుకున్నప్పుడు లోపలికి వెళ్ళిపోవడం, ఇది క్లాసికల్ symptoms of hernia అండి. దాని తర్వాత స్టేజెస్ ప్రకారం ఇనిషియల్ స్టేజెస్ లో ఇవి ఉంటాయి. సెకండ్ స్టేజెస్ లో ఏమవుతుందంటే ఏదైతే మనకి ఈ రంధ్రం ద్వారా బయటకు వచ్చిన hernia ఉంటుందో అది బయటే ఉండిపోవడం, లోపలికి వెళ్ళకపోవడం, నొప్పి అనేది విపరీతంగా పెరిగిపోవడం ఉంటుంది. అదే చివరి స్టేజెస్ లో అంటే లాస్ట్ స్టేజెస్ లో hernia చూస్తే బయటకు వచ్చింది విపరీతంగా ఎక్కువగా ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం నల్లగా అయిపోవడం, విపరీతమైన నొప్పి, జ్వరం, వామిటింగ్స్, మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం, ఇవన్నీ గమనిస్తున్నామండి. Hernia ఫస్ట్ కన్ఫర్మేషన్ టెస్ట్ ఒకటి చేయించుకోవాలండి. అంటే అసలు ముందు hernia ఉందా లేదా అని చెప్పి ఒక చిన్న స్కానింగ్ అనేది చేయించుకున్న తర్వాత hernia బెస్ట్ స్టేజ్ ప్రకారం ట్రీట్మెంట్ అండి. అంటే ఇనీషియల్ స్టేజెస్లోకి వస్తే ఓపెన్ సర్జరీ, లాప్రోస్కోపిక్ సర్జరీ రెండు విధాలుగా ఇది ఆపరేషన్ చేయించుకోవాలి. ఇది ఖచ్చితంగా ఆపరేషన్ ద్వారా తగ్గేదే ఈ ప్రాబ్లం, కానీ మెడిసిన్స్ వల్లనో లేకపోతే ఏదైనా చిన్న ఇంకోటి ఏదో వేరే వేరే రకమైన ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గేది కాదు. ఖచ్చితంగా ఆపరేషన్ అనేది ఖచ్చితంగా పడుతుంది. ఈ ఆపరేషన్కి వస్తే రెండు విధాలుగా ఉంటాయండి. ఒక ఓపెన్ ఆపరేషన్, రెండోది లాప్రోస్కోపిక్ ఆపరేషన్. ఓపెన్ ఆపరేషన్లో ఏంటంటే కొంచెం కోత అనేది, కట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి తర్వాత హీలింగ్ అయ్యేది కానీ తర్వాత స్లోగా ఉంటుంది. ఆ ఏరియాలో ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఆపరేషన్ అంటే లాప్రోస్కోపిక్ ఆపరేషన్. అంటే లాప్రోస్కోపిక్ ఆపరేషన్లో ఏంటంటే మనకి చిన్న ఘాట్లు, అంటే బొడ్డు దగ్గర ఒక చిన్న ఘాటు, అటుపక్క ఇటుపక్క రెండు చిన్న ఘాట్లు, ఈ ఒక సెంటీమీటర్ పెద్ద ఘాటు, రెండు అర సెంటీమీటర్ ఘాట్లు, ఈ ఘాట్లతోనే మనకి ఆపరేషన్ అనేది క్లియర్ అయిపోతుంది. మనం పొట్ట లోపల నుంచి వెళ్ళి ఎక్కడైతే ఈ బయటకు వచ్చిందో ఆ హోల్ ఏదైతే ఉందో అందులోంచి ఆ పేగులు కానీ అవన్నీ మళ్ళీ పొట్టలో పెట్టేసి లోపల హోల్ని లోపల నుంచి క్లోజ్ చేసేసి ఆ ఏరియాలో మనం ఒక చిన్న మెష్ అనేది పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో hernia ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. ఓకే, ఈ రెండు విధాలుగా మనం ఆపరేషన్ చేయొచ్చండి, ఓపెన్ అండ్ లాప్రోస్కోపీ.
hernia అనేది ఎప్పుడైనా సర్జరీతోనే దాని ట్రీట్మెంట్ అనేది సాధ్యం అండి. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏదైనా ఒక చిన్న బట్ట ఉంది, దానికి హోల్ పడింది, దాన్ని కుట్టు వేసే దాన్ని మూయగలం కానీ వేరే రకంగా దాన్ని మూయలేము. ఇది hernia కూడా అదే, పొట్టకుండే ఒక కండరం అనేది దానికి చిన్న హోల్ పడితే దాన్ని మనం కుట్టు వేసి కానీ మెష్ వేసి కానీ ఆ బలం లేని చోటన బలం చేకూర్చడం జరుగుతుంది. కానీ మందుల ద్వారా అనేది ఈ ట్రీట్మెంట్ అనేది కష్టం అండి. ఖచ్చితంగా మీరు ఆపరేషన్ చేయించుకోవాలి, open or laparoscopy. Laparoscopy more preferred than open operation. Hernia అనేది ప్రైమరీ అంటే ఫస్ట్ విషయం ఏంటంటే ఐడెంటిఫై చేయడం చాలా ఇంపార్టెంట్. ఏదైనా చిన్న ఇబ్బంది ఉన్నప్పుడు ఐడెంటిఫై చేసి చేసుకున్న తర్వాత హెర్నియాని, దాని తర్వాత ఇనీషియల్ స్టేజెస్ దగ్గర నుంచి మనం సర్జికల్ ఆప్షన్ అనేది బెస్ట్ ఆప్షన్. మెడికల్ ద్వారా కుదరదు కాబట్టి ఎంత త్వరగా మీరు ఆపరేషన్ చేయించుకుంటారో రిజల్ట్ అనేది అంత బాగుంటుంది. ఎందుకంటే ఇనీషియల్ స్టేజెస్ లో హోల్ చిన్నదిగా ఉంటుంది, లాప్రోస్కోపీతో ఆపరేషన్ అయిపోతుంది. ఒక రోజు తర్వాత నుంచి మీ పనులు మీరు చేసుకోవచ్చు, మీరు నార్మల్ నడవడం కానీ అవన్నీ చేసేసుకోవచ్చు. సెకండ్ స్టేజ్ లో ఆపరేషన్ చేస్తే ఏంటంటే కొద్దిగా లిటిల్ మోస్ట్ డిఫికల్టీ ఉంటుంది, అంటే కొద్దిగా మీరు ఆపరేషన్ టైం ఎక్కువ అవుతుంది, మీరు తర్వాత రికవరీ టైం ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. థర్డ్ స్టేజ్ లోకి వస్తే ట్రీట్మెంట్ మనం ఇది ఎప్పుడైతే థర్డ్ స్టేజ్ లో ఏమవుతుందంటే పేగులు ఇవన్నీ బయటే ఉంటాయి, వాటికి రక్త సంచారం లేక కుళ్ళిపోయే దశలో ఉంటాయి కాబట్టి ఇది మనం ఖచ్చితంగా కొంచెం మేజర్ ఆపరేషన్ పడుతుంది. ఎక్కడైతే పేగులు కుళ్ళిపోతాయో అది మనం కట్ చేసి అతికించడం జరుగుతుంది. మేజర్ ఆపరేషన్ కాబట్టి ఇందులోంచి రికవరీ కూడా స్లోగా ఉంటుంది. అందుకని మేము చెప్పేది ఏంటంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ ప్రాబ్లమ్ ఐడెంటిఫై చేసుకుని వెంటనే ఆపరేషన్ చేయించుకోవడం అనేది బెస్ట్ సొల్యూషన్ అనేది మనకి ఇస్తుంది. పేషెంట్ సాటిస్ఫాక్షన్ కూడా ఈ early stages identification and detection and operation తోనే మంచి రిజల్ట్ వస్తుంది. ముందు hernia ఒకవేళ ఆపరేషన్ జరిగిపోయింది, చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏముంటాయండి, మళ్ళీ వస్తుందా లేదా? తర్వాత తీసుకునే జాగ్రత్తలు ఖచ్చితంగా మనం ఒక ఆరు నెలల వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆరు నెలల జాగ్రత్తలు మనం తీసుకున్నప్పుడే ఫర్దర్ గా hernia అనేది రికరెన్స్ రాకుండా ఉంటుంది. ఫస్ట్ జాగ్రత్త ఏంటంటే మనకి వెయిట్ అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే మీరు ఒక వెయిట్ లో వచ్చారనుకోండి, అదే వెయిట్ అయినా కనీసం ఒక ఫైవ్ కేజీస్ తగ్గాలి. తగ్గితే ఏంటంటే మనకి ఈ ఫ్యాట్ అనేది లాస్ అయిన తర్వాత పొట్ట దగ్గర ఉన్న ఈ కండరాలకి మళ్ళీ పటుత్వం వస్తుంది. ఆ పటుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ రికరెన్స్ రేట్ అనేది ఉండకుండా ఉంటుంది. రెండోది ఏంటంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ అనేది మనకి ఈ హీలింగ్ టైం అనమాట. లోపల వేసిన కుట్లు కానీ మెష్ కానీ ఇవన్నీ గట్టిగా అతుక్కుని మనకి బలాన్ని చేకూర్చే టైం. ఇలాంటి టైంలో మనం ఖచ్చితంగా బరువులు అనేది మోయకూడదు. ఎక్కువ ఇబ్బంది పెట్టే అంటే హీలింగ్ స్టేజ్ లోనే అది మళ్ళీ మళ్ళీ తెగడం కానీ మళ్ళీ hernia మళ్ళీ ఫామ్ అవడం కానీ ఉంటాయి అన్నమాట. థర్డ్ స్టేజ్ థర్డ్ ఏంటంటే మనకి రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది మనం చేసుకుంటూ ఉండాలి. అంటే కొంచెం మంచి డైట్ ఎక్సర్సైజ్ చేసుకున్నప్పుడు ఈ ఫ్యాట్ అనేది కంట్రోల్లో ఉంటుంది. హెర్నియాలో ఎక్కడైతే డిఫెక్ట్స్ ఉన్నాయో అక్కడ మళ్ళీ ఆ బలం అనేది నిలబడుతుంది.
ఇవి ఈ మూడు ఖచ్చితంగా జాగ్రత్తలు ఫాలో అవ్వాలి. రికరెన్స్ రేట్కి వస్తే ఇప్పుడు దీనికి ఆపోజిట్ మీరు ఏం చేసినా రికరెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎర్లీగా బరువులు మోసినా, లేకపోతే మీ బరువు మీ పని రీత్యా మీకు విపరీతమైన బరువులు మోసే అలవాట్లు ఉన్నా, కొన్ని కొన్ని ఏంటంటే నార్మల్గా ఆస్తమా పేషెంట్కి అంటే మనం దగ్గినా కూడా భారం పడేది పొట్ట మీదే కాబట్టి వీళ్ళకి రికరెన్స్ రేట్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ మోషన్ కానీ పాస్ కానీ కొంచెం ముక్కుతూ ఉంటారు మోషన్ ఫ్రీగా అవ్వక, అది కూడా ప్రెజర్ పడేది పొట్ట మీదే కాబట్టి వీటి వల్ల మనం ఎక్కువ రికరెన్స్ అనేది చూస్తుంటాం. నార్మల్ గా ఓపెన్ తో కంపేర్ చేసుకుంటే లాప్రోస్కోపిక్ రికరెన్స్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఓపెన్ లో అరౌండ్ ఫైవ్ పర్సెంట్ ఉంటే లాప్రోస్కోపీలో వన్ టు టూ పర్సెంట్ అనేది రికరెన్స్ రేట్ ఉంటుందండి. చూడండి, ఒకసారి మనకి hernia వచ్చినప్పుడు మళ్ళీ రికరెన్స్ రాకుండా కానీ లేకపోతే ఇంకో చోట hernia ఫామ్ అవ్వకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇంగ్వైనల్ hernia అంటే గచ్చల దగ్గర hernia మనకి వచ్చినప్పుడు ఒక ఒకవైపు వస్తే రెండో పక్క రావడానికి ఛాన్సులు నలభై శాతం అనమాట. అందుకని ఒక పక్క ఆపరేషన్ అయిందని చెప్పి మనం నార్మల్గా వెయిట్ లిఫ్టింగ్ అని ఇవన్నీ మనం చేయకూడదు, కొంచెం జాగ్రత్తగానే ఉంటుండాలి. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఆఫ్ ఛాన్సెస్ అంటే వందలో నలభై మందికి ఎడం పక్క కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సెకండ్, వెయిట్ అనేది విపరీతమైన వెయిట్ అనేది మనం లిఫ్ట్ చేయకుండా ఉంటేనే బెస్ట్. అంటే లెస్ దాన్ టెన్ కేజీస్ అంటే నో ప్రాబ్లం, కానీ forty fifty kgs weight lift చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత అబ్డామినల్ బైండర్ అనేది మనం ప్రిస్క్రైబ్ చేస్తామండి. అంటే పొట్ట hernia చేసినప్పుడు ఒక చిన్న దానికి ఒక సపోర్ట్ కింద ఎక్స్ట్రా సపోర్ట్ కింద బయట ఒక మనం బైండర్ అనేది ఇస్తాం. ఆ బైండర్ వల్ల ఏమవుతుందంటే పొట్టకి మళ్ళీ ఏదైనా మనం పొరపాటున ఏదైనా వంగి తీసుకున్నా, లేకపోతే ఏదైనా పొరపాటున తగ్గినా, ఏదైనా ప్రెషర్ పడినా దాని దగ్గర నుంచి కాపాడుతుంది. అవి ఖచ్చితంగా వాడుకోవాలి. థర్డ్ ఏంటంటే వెయిట్ అనేది అడిక్వేట్ గా మీరు పెట్టుకోవాలండి. వెయిట్ అనేది ఎక్కువ మీరు గెయిన్ అయిన తర్వాత ఆపరేషన్ తర్వాత వెయిట్ గెయిన్ అయితే మళ్ళీ రికరెంట్ ఛాన్స్ అనేవి ఎక్కువ అవుతాయి. At least five to ten kgs అనేది మీరు ఆపరేషన్ టైం కల్లా తగ్గించుకుంటే అప్పుడు మీరు అడిక్వేట్ గా దాన్ని మళ్ళీ రికరెన్స్ రాకుండా మీరు చేసిన వాళ్ళు అవుతారు.